హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. మీరందరూ కూడా thank you so much అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేసే వాళ్ళందరూ కూడా పేరు పేరున thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ నేను కూడా పోస్ట్ చేస్తుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ కామెంట్స్ కూడా రిప్లై ఇస్తాను. ఓకేనా? ఈరోజు రీడింగ్ ఏంటంటే, కొంతమంది ఎవరైతే చూస్తూ నా వ్యూవర్స్ లేదా వాళ్ళ పర్సన్ వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, మేము లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము, మళ్ళీ మాకు రీయూనియన్ జరిగే అవకాశం ఉందా అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే నాకు దాదాపు పర్సనల్ రీడింగ్ వచ్చిన వాళ్ళంతా లాంగ్ డిస్టెన్స్ అండ్ మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ రీడింగ్లో అయితే మీకు ఆన్సర్ అయితే దొరుకుతుందండి ఖచ్చితంగా. అదేంటో చూద్దాం. ఫస్ట్గా మనకి లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళకి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా చూద్దాం. వీడియో చూసే ముందు మీరు ఒక చిన్న లైక్, కామెంట్, షేర్ ఇది ఒకటి చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో అనేది మీకు లైఫ్లో రెసినేట్ అవుతుంది. ఓకేనా? ముందుగా అయితే నేను ఒక కార్డ్ షఫుల్ చేసి మనము 2 కార్డ్స్ అయితే తీస్తాను. ఆ 2 కార్డ్స్ ప్లస్ ఇక్కడ మనకి పెండిలం కూడా క్వశ్చన్ చేద్దాం. ఓకే, ఆన్సర్ చేస్తుందో పెండిలంని మనం ఆన్సర్ చేయక చాలా డేస్ అవుతుంది. ఓకేనా? మీరంతా రెడీగా ఉన్నారు కదా? ఒక పర్సన్ని మనసులో అయితే ఒక 3 టైమ్స్ తలుచుకోండి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, చూసే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని వాళ్ళందరికీ కూడా రెజినేట్ అయ్యేలాగా, వాళ్ళ లైఫ్లో మంచి పాజిటివ్ ఎనర్జీస్ జరిగేలాగా మరి వాళ్ళ పర్సన్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, మరి గైడెన్స్ని తెలియచేయండి యూనివర్స్. వాళ్ళ పర్సన్ అండ్ నా వ్యూవర్స్కి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? మీకు గైడెన్స్ని తెలియచేయండి మనకి. The tower. ఇక్కడ నేను 2 కార్డ్స్ ఇస్తాను చెప్పాను కదా. క్లారిఫికేషన్ కార్డ్ తెలియచేయండి యూనివర్స్, క్లారిఫికేషన్ కార్డ్ తెలియచేయండి. Queen of swords. ఇలా టవర్ తీసినప్పుడు ఈ క్వీన్ ఆఫ్ సోర్స్ అనేది నాకు ఇక్కడ వచ్చింది. అదేంటంటే మీకు చెప్పేది ఉంది కాబట్టి మళ్ళీ అదే రావడం జరిగింది. ఓకేనా? ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, మీకు నేను మీనింగ్ చెప్తాను. టవర్ అంటే మీ ఫైట్స్ ఇలాంటివి జరిగాయి, దానివల్ల మీరు లాంగ్ డిస్టెన్స్లో అయితే ఉండిపోయారట. మీ పర్సన్ కానివ్వండి, మీరు కానివ్వండి, మీ ఇద్దరు ఇంతకుముందు కలిసిన డేస్ని, మెమోరీస్ని గుర్తు తెచ్చుకోవడం వల్ల ఒంటరిగా ఫీల్ అవుతూ అయితే ఉండిపోయారు. ఇప్పుడు ప్రజెంటు మీరిద్దరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా మీకు వేరే ఆఫర్ వస్తున్నా కూడా మీరు ఆ ఆఫర్ని చూడట్లేరట. ఎందుకంటే జరిగిపోయిన వాటి గురించి మీరు ఆలోచిస్తున్నారు కానీ ప్రజెంట్ వచ్చే వాటి గురించి మీరు ఆలోచించట్లేరట. అలా ఒక్కరు సింగిల్గా ఒంటరిగా ఉండిపోయి బాధపడుతూ ఉన్నారట. కానీ మీరు సరైనది డెసిషన్స్ అనేది తీసుకోండి, సరైన మార్గాన్ని వెతకండి, మీకు మంచి జరుగుతుందని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారు. మరి చూద్దాం, ఈ పెండిలాన్ని క్వశ్చన్ చేద్దాము.
ఓకేనా? కనబడుతుందా? ఓకేనా? కనబడుతుంది కదా? ఇక్కడ ఎస్, ఇది ఎస్, నో. ఓకేనా? ఇది వచ్చేసి చెక్ అగైన్, మళ్ళీ పాసిబుల్. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, చూసే నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకొని నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి రియూనియన్ జరిగే అవకాశం ఉందా? యూనివర్స్, రీయూనియన్ జరిగే అవకాశం ఉందా? నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా? కొంచెం క్లారిటీగా తెలియచేయండి యూనివర్స్. మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది? నాకైతే ఇక్కడ ఎస్ అని వచ్చిందండి. నేను క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఏమీ కదలలేదు, కానీ ఎప్పుడైతే క్వశ్చన్ అనేది క్లారిటీ వచ్చిందో అప్పుడైతే నాకు ఆన్సర్ అయితే ఎమ్మటే ఇచ్చారు. ఓకే యూనివర్స్, ఇది నిజమే అయితే మీ యొక్క ఎనర్జీస్ని నాకు రౌండ్ సర్కిల్లో తెలియచేయండి యూనివర్స్. ఇది నిజమే అయితే మీ యొక్క ఎనర్జీని నాకు రౌండ్ సర్కిల్లో తెలియచేయండి యూనివర్స్. చూస్తున్నారండి, 100% యూనివర్స్ అనేది మీ యొక్క కనెక్షన్ అనేది రీయూనియన్ అయితే జరుగుతుందట. తన ఎనర్జీస్ని కూడా మనకు తెలియచేశారు. Thank you universe, thank you so much. అలాగే మాకు ఇప్పుడు ఏ ఆన్సర్ని అయితే ఇచ్చారో అదే ఆన్సర్ని తెలియచేయండి. చూడండి, నేను అనడమే ఆలస్యం, నా మాట ముందే అర్థం చేసుకొని నాకు మంచి క్లారిటీగా అయితే తెలియజేస్తున్నారు universe. Thank you, thank you so much universe, thank you so much, thank you so much. చూసారా, ఖచ్చితంగా మీ యొక్క పర్సన్కి మీకు కొన్ని డిస్టర్బెన్స్, కొన్ని కారణాల వల్ల మీరిద్దరు లాంగ్ అవ్వడం అయితే జరిగింది. కానీ మీరు ఒకరి నుండి ఒకరు విడిపోయి దూరంగా ఉంటున్నందుకు చాలా బాధపడుతున్నారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, జరిగిపోయిన వాటిని గురించి గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు. ఇప్పుడు మంచి ఆఫర్స్ వస్తున్నా కూడా మీరు వాటిని చూడట్లేరట. కానీ మంచిగా ఆలోచించి కరెక్ట్ అయిన డెసిషన్ని తీసుకోండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇక్కడ మరి మీకు రీయూనియన్ జరిగే అవకాశం ఉందా అంటే డెఫినెట్గా జరుగుతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఓకేనా? రీయూనియన్ జరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్కి డిస్టెన్స్లో ఉన్నందుకైనా, లేదంటే ఒక చిన్న ఫ్యామిలీలో ఏదన్నా బ్రదర్ సిస్టర్స్, లేదంటే ఇద్దరు బ్రదర్స్, ఇట్లా ఎవరికైనా గొడవలు వచ్చి కొంచెం దూరం అయిన వాళ్ళైనా ఈ వీడియో చూస్తే మీ అందరు కూడా రెజినేట్ అవుతుందండి. రీయూనియన్ అయితే మళ్ళీ కలుస్తారు అని చెప్పేసి అయితే డివైన్ అండ్ ఏంజిల్స్ చెప్తున్నారు. ఓకేనా? ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. నెక్స్ట్ రీడింగ్ ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే డెఫినెట్గా ఇవ్వండి. మీకు ఈ వీడియో రెజినేట్ అయ్యింది అనుకుంటే నాకు 10 10 అని చెప్పేసి క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. రేపటి రీడింగ్లో నేను మళ్ళీ మీ ముందుంటాను. కొంతమంది డౌట్ కోసం కామెంట్స్ చేసే వాళ్ళందరూ కూడా రేపటి రీడింగ్లో మీ డౌట్కి క్లియర్ చేస్తాను. ఓకేనా? Thank you అండి, thank you so much.